Paadi Panta Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు నీరజ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేటలో తెగుళ్ల శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఉల్లి పంటలో వచ్చే తెగుళ్ళ యొక్క యాజమాన్య పద్ధతుల గురించి, అలాగే తెగుళ్ళ యొక్క లక్షణాల గురించి మనం ఈ Paadi Pantalu Channel ద్వారా తెలుసుకొని ఉల్లి పంటను సమర్థవంతంగా రక్షించుకోవచ్చు. మనం ఉల్లి పంటలో ప్రధానంగా వచ్చే తెగుళ్ళు మాగుడు తెగులు, ఊదా ఆకుమచ్చ తెగులు, బుడమకుళ్ళు తెగులు, అలాగే తెల్లకుళ్ళు తెగులు, ట్విస్టర్ వ్యాధి రావడం జరుగుతూ ఉంది. మనకి మొదటగా మాగుడు తెగులు గురించి చూసుకున్నట్లయితే ఇది డాంపింగ్ ఆఫ్ అని కూడా అంటాము. అంటే చిన్న చిన్న నారుమడుల్లో ఈ డాంపింగ్ మాగుడు తెగులు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకి డాంపింగ్ ఆఫ్ వచ్చిన ఉల్లి నర్సరీలు ఎక్కువగా మాగుడు తెగుళ్ళను అరికట్టడంలో సోలరైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పారదర్శక పాలిథీన్ షీట్తో నర్సరీ బెడ్లు అనేవి తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఒకే చోట నర్సరీని నిరంతరంగా కంటిన్యూస్గా వేసుకోకూడదు. మనం నర్సరీ ప్రాంతాన్ని మార్చుకుంటూ ఉండాలి. దాని ద్వారా మనకి ఏంటంటే ఈ మాగుడు తెగులు అనేది నివారించవచ్చు. అలాగే ఈ మాగుడు తెగులు ప్రధానంగా అధిక నేల తేమను బట్టి వస్తుంది కనుక మనం ఎత్తైన నారుమడులను ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా 15 సెంటీమీటర్ల ఎత్తులో మనం నర్సరీ బెడ్లు అనేవి ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే పంట మార్పిడి విధానాన్ని మాత్రం రైతు సోదరులందరూ కంపల్సరీగా చేయాలి. అలాగే భూమిని చదును చేసేటప్పుడు మనకి కాలువ నీటిపారుదల ఇచ్చేటప్పుడు కంపల్సరీగా మురుగునీరంతా కూడా బయటకు పోయేలా నీరు నిల్వ లేకుండా నారుమడులన్నీ కూడా సరిపోయినంత నీటిని తేమను మాత్రమే అందించి మనం ఈ మాగుడు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ విత్తనాలను వెదజల్లకుండా పలుచగా వరుసల్లో నాటడం ద్వారా కూడా ఈ మాగుడు తెగులు రాకుండా మనం నివారించుకోవచ్చు. కంపల్సరీగా ఉల్లి నారుమడులు వేసుకునేటప్పుడు రైతు సోదరులందరూ మ్యాంకోజెబ్ 3 గ్రాములు 1 కేజీ విత్తనానికి కంపల్సరీగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అలాగే ఎత్తైన నారుమడులు మనం చెప్పిన విధంగా 15 సెంటీమీటర్ల ఎత్తులో నారుమడులు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ అధిక నీరు ఉండేటప్పుడు అది బయటకు పోయేలా చిన్న చిన్న కాలువలు 30 సెంటీమీటర్ల వెడల్పులో కాలువలు అనేవి చేసుకోవాలి. అలాగే ఆరోగ్యమైన నేలల్ని మనం ఎంచుకోవాలి. అంటే ముందు తరంలో వేసిన మొక్కలను పంటలను అవగాహన ఉంచుకొని మనం నేలల యొక్క ఆరోగ్యాన్ని, అలాగే నేల సారాన్ని భూసార పరీక్షా కేంద్రాల ద్వారా నేల సారాన్ని కూడా పరిరక్షించుకుంటూ మనం ఈ మాగుడు తెగుల నివారణ చర్యలు అనేవి చేపట్టుకోవచ్చు. అలాగే 200 నుంచి 250 గేజ్ పాలిథిన్ షీట్ను మనం 25 రోజుల ముందు విత్తనాలు నాటే ముందు మనం కంపల్సరీగా ఈ మల్చింగ్ అనేది చేయడం ద్వారా ఈ సూర్యరశ్మి ద్వారా మనం నేలలో ఉన్నటువంటి శిలీంద్ర బీజాలని సమర్థవంతంగా అరికట్టవచ్చు. అలాగే ట్రైకోడర్మా విరిడి అనే జీవ నియంత్రణ శిలీంధ్రాన్ని రైతు సోదరులందరికీ కూడా పెంట అవైలబుల్గా ఉన్నప్పుడు దాన్ని బాగా కుళ్ళిన పెంటలో మనం ఈ ట్రైకోడర్మా విరిడి వేసిన మిశ్రమాన్ని వేసుకొని బాగా కుళ్ళిపోయి దాన్ని మిశ్రమంగా తయారైన తర్వాత 10 రోజుల తర్వాత మనం దీన్ని నారుమడుల్లో వేసుకున్నట్లయితే భూమి ద్వారా వచ్చే తెగుళ్ళన్నింటినీ కూడా మనం సమర్థవంతంగా కాపాడుకోవచ్చు. అలాగే విత్తనాలు అనేవి ఒత్తుగా చేయకూడదు, వరుసల్లో వేసుకోవాలి. అలాగే నారుకుళ్ళు తెగులు కనబడిన వెంటనే మనం ఈ మందులు అనేవి పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే మందు 3 గ్రాముల లీటర్ నీటికి మనం పిచికారీ చేసుకుని వరుసల్లో వేసుకున్నట్లయితే మనకి ఈ మాగుడు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే ఇంకో ముఖ్యమైన తెగుళ్ళు ఊదా ఆకుమచ్చ తెగులు, అలాగే పర్పుల్ బ్లాచ్ ఆకుమచ్చ తెగులు, ఈ రెండు కూడా ఉల్లి పంటలో రావడం జరుగుతుంది. ఈ రెండు కూడా బూజుజాతి శిలీంధ్రాల వల్ల వస్తుంది. వాతావరణం 28 నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు, అలాగే తేమ 80 నుంచి 90% ఉన్నప్పుడు ఈ తెగులు అనేవి ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. మనకి ఈ పర్పుల్ బ్లాచ్ అనేది ఆల్టర్నేరియా పోరే, స్టెంఫీలియం బ్లైట్ అనేది స్టెంఫీలియం ఫంగల్ ప్యాథోజన్ వల్ల, బూజుజాతి శిలీంధ్రాల వల్ల వస్తున్నాయి. కాబట్టి మనం వీటి నివారణకు అనేవి చక్కగా చర్యలు అనేవి తీసుకోవాలి. లోతైన వేసవి దుక్కులు అనేవి కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే నాటడానికి ఆరోగ్యకరమైన నేలను ఉపయోగించాలి. అలాగే విత్తనాలు కంపల్సరీగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అలాగే ఈ పంట మార్పిడి అనేది నాన్ హోస్ట్ క్రాపులతో కంపల్సరీగా పంట మార్పిడిని చేసుకోవాలి. సక్రమంగా నారుమడుల్లో నీటిని మురుగునీరు పోయేంత వసతి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మనం భూసార పరీక్షను అనుసరించి సిఫార్సు చేసిన మేరకు నత్రజని మరియు భాస్వరస్ ఎరువుల్ని మోతాదు మించి ఉపయోగించాలి. అలాగే హాట్ వాటర్ ట్రీట్మెంట్ అంటారు. ఉల్లిపాయ గింజలను వేడి నీటిలో నానబెట్టడం ద్వారా 50 సెంటీగ్రేడ్ డిగ్రీల దగ్గర 20 నిమిషాలు నానబెట్టడం ద్వారా ఆ విత్తనాల్లో ఉన్నటువంటి ఈ బూజుజాతి శిలీంధ్రం యొక్క శిలీంధ్ర బీజాల్లో నివారణ చేసుకొని రైతు సోదరులు మంచి ఉల్లి పంటను అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే రసాయన యాజమాన్యంకి వచ్చిన దాంట్లో మనకి ఈ రెండు ఆకుమచ్చ తెగుళ్ళు వచ్చినట్లయితే మనం ఈ రసాయన మందులు పిచికారీకి వెళ్ళవలసి ఉంటుంది. నాటిన 30 రోజుల తర్వాత మ్యాంకోజెబ్ అనేది పిచికారీ చేసుకోవాలి 0.25%. అలాగే నాటిన 45 రోజుల తర్వాత అయితే మాత్రం ట్రైసైక్లోజోల్, కార్బోసల్ఫాన్ రెండు కలిపి మిశ్రమాన్ని పిచికారీ చేసుకోవాలి. నాటిన 60 రోజుల తర్వాత మనకి మచ్చ తెగుళ్ళు వచ్చినట్లయితే హెగ్జాగోనజోల్ 0.1%, అలాగే ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్ల లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. క్రాప్ యొక్క స్టేజ్ని బట్టి మనం ఈ కెమికల్స్ అనేవి రసాయన మందులు పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ ఆకుమచ్చ తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే బుడమకుళ్ళు తెగుళ్ళు బేసల్ రాట్ అంటాము. ఇది ఫిజేరియం బేసల్ రాట్ అంటాము. ఇది మనకి ఎక్కువగా ఆనియన్ బల్బ్స్లో ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. దానివల్ల అత్యధికంగా దిగుబడి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. యాజమాన్య చర్యలకు వచ్చినట్లయితే లోతైన వేసవి దుక్కులు తెలియజేయడం, అలాగే తృణధాన్య పంటలతో పంట మార్పిడిని అనేది క్రమం తప్పకుండా చేసుకోవాలి. అధిక ఉష్ణోగ్రత 35 డిగ్రీల దగ్గర ఉన్నప్పుడు చూసుకోవాలి పంటని. అలాగే క్రమమైన వ్యవధిలో సరైన నీటి పారుదల వ్యవస్థని, అంటే మురుగునీరు ఉండిపోకుండా నారుమడుల్లో కానీ మురుగునీరు వ్యవస్థ అనేది సమర్థవంతంగా 30 సెంటీమీటర్ల వెడల్పులో మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే భూమిలో ఉండే శిలీంధ్రాలని చంపడానికి జీవ నియంత్రణ పద్ధతులను కూడా అనుసరించాలి. ట్రైకోడర్మా విరిడే 5 కేజీలు ఒక హెక్టార్కి చొప్పున మనం భూమిలో కలియపడం ద్వారా ఈ ట్రైకోడర్మా శిలీంద్ర బీజాలు ఈ యొక్క బుడమకుళ్ళు తెగులు శిలీంద్ర బీజాలని సమర్థవంతంగా అరికడతాయి. అలాగే రైతు సోదరులకి బేసిల్లస్ సబ్టిలిస్ 4 నుంచి 5 కేజీలు ఒక హెక్టార్కి కూడా వేసుకోవచ్చు. రైతు సోదరులకి ఏదైతే అందుబాటులో ఉంటుందో దాన్ని బట్టి మనం ఈ రెండు జీవ నియంత్రణ మిత్ర శిలీంధ్రాలని వేసుకోవడం ద్వారా ఈ బుడమకుళ్ళు తెగులు అనేది రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే మనకి బ్యాక్టీరియల్ తెగులు, గోధుమ తెగులు, మృదువైన తెగులు, జారే చర్మం గల తెగులు అనేసి అంటాం. ఈ తెగులు కూడా మనకి ఉల్లిపాయల్లో విపరీతమైన నష్టాన్ని కలుగజేస్తుంది. అలాగే ఈ తెగులు కోత తర్వాత సరైన మనకి క్యూరింగ్ మరియు త్వరగా ఎండబెట్టడం అలాంటి పనులన్నీ చేసుకోవాలి. నిల్వ చేయడానికి ముందు ఈ తెగులు సోకిన గడ్డలను అనేవి సెపరేట్ చేసుకోవాలి. లేకపోతే మిగతా గడ్డలకు కూడా ఈ తెగులు అనేది బ్యాక్టీరియా తెగులు రావడం జరుగుతుంది. ఉల్లిపాయలను నిల్వ చేసుకునేటప్పుడు మనం సరిగ్గా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియా తెగులు అనేది రాకుండా ఉంటుంది. అలాగే వర్షాకాలంలో కంపల్సరీగా రైతు సోదరులు బయట ఆరబెట్టడం కుదరదు కాబట్టి సోలార్ డ్రైయింగ్ పద్ధతులను మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శిలీంద్ర నాశనాలు కూడా మనం ఉపయోగించుకుంటూ ఈ బ్యాక్టీరియా తెగులు, గోధుమ తెగులు, మృదువైన తెగులను మనం నివారించుకోవచ్చు. మనకి శిలీంద్ర నాశనాలకు వచ్చినట్లయితే కార్బన్ డిజాన్ని 0.1% పిచికారీ చేయడం, అలాగే కాపర్ ఆక్సైక్లోరైడ్ మందును కూడా 0.3% తడపడం ద్వారా మనకి ఈ బ్యాక్టీరియా తెగులు రాకుండా ఉల్లి పంటను సమర్థవంతంగా రక్షించుకోవచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో ఉల్లి పంటల్లో ఎక్కువగా మనం చూస్తుంది ట్విస్టర్ వ్యాధి. దీన్నే మనం ఆంత్రక్నోస్ డిసీజ్ అని కూడా అంటాము. ఇది వర్షాకాలంలో వచ్చే తీవ్రమైన వ్యాధి. ఎప్పుడైతే వర్షాలు కంటిన్యూస్గా పడుతూ ఉంటాయో అలాంటి కాలంలో మనకి ట్విస్టర్ వ్యాధి అనేది రావడం జరుగుతుంది. ఆకులపై తెల్లటి లేదా లేత పసుపు మచ్చలు అనేవి ఏర్పడడం జరుగుతాయి. కొన్నిసార్లు మనకి ఆకులు మెలి తిరగడం కూడా గమనిస్తూ ఉంటాము. అలాగే మెడభాగం పొడవుగా సాగడం మరియు గడ్డ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉల్లిపాయ ట్విస్టర్ వ్యాధి యొక్క లక్షణాలు. ఈ ట్విస్టర్ వ్యాధి నివారణకు సరైన నీటిపారుదలను ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇది ముఖ్యంగా వర్షాకాలంలో వస్తుంది కాబట్టి నీటిపారుదల వ్యవస్థ అనేది సక్రమంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఇది మరింత వ్యాప్తి చెందకుండా ఉండడానికి పంట మార్పిడి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. నారు నాటే ముందు మనం విత్తన శుద్ధిని అనేది చేసుకోవాలి కార్బన్ డైజంతో. అలాగే మనం ఎప్పుడైతే ఈ పంటలో ఈ ట్విస్టర్ వ్యాధి వచ్చిందో మనం రకరకాల కెమికల్స్ అనేవి రసాయన మందులు రైతు సోదరులకు చెప్పడం జరిగింది. కార్బండిజం లేదు కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏదైతే మనకి రైతు సోదరులకు అందుబాటులో ఉంటుందో దాన్ని తీసుకొచ్చి మనం పిచికారీ చేస్తూ, అలాగే రసాయన మందుల కాంబినేషన్స్ కార్బండిజం ప్లస్ మ్యాంకోజబ్ లేదా ప్రొపికొనజోల్ 25 వేసి 0.1%తో కూడా మనం పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ ట్విస్టర్ వ్యాధిని తగ్గించుకోవచ్చు. అలాగే జీవ నియంత్రణ పద్ధతులు ట్రైకోడర్మా మరియు సూడోమోనాస్ రెండు కలిపిన మిశ్రమాన్ని మనం 15 రోజుల వ్యవధిలో 3 సార్లు పిచికారీ చేయడం వల్ల కూడా ఈ ట్విస్టర్ వ్యాధిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో రైతు సోదరులందరూ చెప్పేది ఏంటంటే ఈ తెగుళ్ళు ఎప్పుడైతే వస్తాయో మనం ఈ లక్షణాలు బట్టి తెగుళ్ళు గుర్తించినట్లయితే సరైన సమయంలో రసాయన యాజమాన్య పద్ధతులు కానీ, పంట మార్పిడి కానీ, నీటిపారుదల పరిస్థితులను కల్పించుకోవడం కానీ, సరైన విత్తనాలను ఎంచుకోవడం, విత్తన శుద్ధి చేసుకోవడం, తద్వారా ఈ క్రమ పద్ధతిలో మనం ఈ చర్యలు అనేవి తీసుకోవడం ద్వారా ఉల్లి పంటను సమర్థవంతంగా ఈ తెగుళ్ళ నుంచి కాపాడుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి మా ఉద్యాన పరిశోధన స్థానం అంబాజీపేట నుంచి నా యొక్క ధన్యవాదాలు.